చెప్పనేసరికి మీరు నన్ను నన్ను ఒక రోజంతా స్పెండ్ చేయమని అడుగుతున్నారా అని చెప్పాను కానీ అవునండి అని చెప్పనేసరికి సరే మరి మరి ఇంట్లో ఏం చెప్పి వస్తారు అనగానే నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి వస్తాను అని చెప్పి ఇంకా కావ్య కాస్త చెప్తుంది, రాజ్ కాస్త చెప్తాడు. చెప్పిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే లగేజీతో బ్యాగ్ లగేజీ బ్యాగ్తో సహా కిందకి దిగిపోతాడు. కిందకి దిగిపోయి నేను మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాను అని చెప్పాను కానీ ఇంకా వెంటనే కావ్యకు ఫోన్ చేస్తుంది యామిని. ఏంటి మా బావని ఎక్కడికో తీసుకెళ్ళి ఒక రోజంతా ఉండేటట్టు ప్లాన్ చేస్తున్నావా ఏంటి? అలా ఉంటే మా బావకు గతం గుర్తొచ్చేస్తుంది అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. రిసార్ట్లో మీరిద్దరూ కలవకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ నేను ఎలా ఉంటానో అది చూద్దురు కానీ అని చెప్పనేసరికి అది చూద్దాం, నువ్వెలా చేస్తావో నేనెలా నా భర్తను దక్కించుకుంటానో అది చూద్దాం, మేము ఎక్కడికి వెళ్తున్నామో ఏమో నీకు తెలియదు కదా అని చెప్పాను కానీ తెలుసుకుంటాను, నా దారులు నాకున్నాయి అని చెప్పనేసరికి ఎలాగా రా వెంటనే యామిని తన జీపీఎస్లో చూస్తుంది. చూసేసరికి కావ్యకెందుకో అనుమానం వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వచ్చేస్తుంది కదా యామిని, ఎలా వస్తుంది? ఆయనకి కారు ఇచ్చింది కాబట్టి జీపీఎస్ ఏమన్నా పెట్టించిందా ఏంటి అనుకుంటూనే, రామ్ గారు మీరు కారు ఇక్కడ పెట్టేసండి, మా కారులో మనం వెళ్దాము అని చెప్పాను కానీ ఎందుకు ఈ కారు కంఫర్ట్గానే ఉంటుంది కదా అని చెప్పాను కానీ నేను చెప్తున్నాను కదండి మా కారులో వెళ్దాము. యాదగిరి ఆ కారు తీసుకువెళ్ళి మన ఇంటి దగ్గర పెట్టేసేయి, ఈ కారులో మేము వెళ్తాము, ఎవరైనా అడిగితే ఏం చెప్పకు, కళ కావ్య మేడం ఇచ్చారని చెప్పు అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి యాదగిరి కాస్త కారు మారి కారు తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా యామిని జీపీఎస్లో చూస్తూ ఉంటుంది. ఇదేంటి కారు రాజు వాళ్ళ ఇంటి వైపు వెళ్తుంది, కొంపదీసి ఒక రోజంతా స్పెండ్ చేయడానికి రాజు వాళ్ళ ఇంటికే వెళ్తున్నాడా ఏంటి అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉంటుంది యామిని. ఇంకా కావ్య ఆ అక్కడ ఉంది కదా బూత్ బంగ్లాలాగా అదంతా కూడా మొత్తం డెకరేట్ చేయించేస్తుంది. డెకరేట్ చేయించేసి ఫుడ్ మొత్తం అన్నా అక్కడే చేస్తుంది. ఇక్కడికి ఆ దారిని వెళ్ళనివ్వండి అని చెప్పనేసరికి ఈ దారిని నేను ఎప్పుడో వచ్చినట్టు అనిపిస్తుందండి అని చెప్పాను కానీ అంతేనా ఇంకా మీకేం గుర్తు రావట్లేదా అని చెప్పనేసరికి అది ఏదో ఏదో గుర్తొస్తుంది అని చెప్పాను కానీ ఇంకా పదండి లోపలికని లో అక్కడ వరకు తీసుకొచ్చి కారు ఇక్కడ పెట్టేసి ఇద్దరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఆ రోజు రాజ్ ఏ రకంగా అయితే డెకరేట్ చేయించాడో మొత్తం అంతా కూడా అలాగే ఈ రోజు కూడా డెకరేట్ చేయిస్తుంది కావ్య. మొత్తం అంతా కూడా అలానే డెకరేట్ చేయించేసరికి అదంతా చూసి రాజుకి ఏదో గుర్తొస్తూ అంటే వాళ్ళిద్దరూ కలిసింది అదంతా కూడా నెగిటివ్గా కనిపిస్తూ ఉంటుంది రాజుకైతే. అంటే నెగిటివ్ షేడ్లో అంటే బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తూ ఉంటుంది రాజుకైతే. ఇక్కడికి నేను ఇంతకు ముందు వచ్చాను అని మొత్తం అంతా చుట్టూ చూస్తాడు. చుట్టూ చూసేసరికి రాజుకి సడన్గా ఏదో అనిపించి తలంతా పట్టుకుని ఒక చోట కూర్చుని పోతాడు. కావ్య చూస్తుంది, ఎందుకంటే కావ్య ఆల్రెడీ డాక్టర్కి సంప్రదిస్తుంది.
గతం గుర్తొచ్చే ఆనవాళ్ళు ఏం తెలిసినా తనకి కొంచెం మెదడుకి స్ట్రెస్ ఉంటుంది, మీరు ఇబ్బంది పడకండి, మీరు భయపడకండి, అలా స్ట్రెస్ ఇస్తేనే ఖచ్చితంగా గతం గుర్తొస్తుందని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇంకా రాజు గతం గుర్తు తెచ్చుకునే ప్రయత్నంగా తల పట్టుకుని అలా కూర్చుని పోతాడు. కూర్చుని పోయేసరికి అప్పుడు రాజుకి గతం గుర్తొస్తుంది. కావ్య రాజ్ ఇద్దరు అక్కడికి వచ్చినట్టు, ఇద్దరు ఒకటైనట్టు మొత్తం గుర్తొచ్చి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. తెరిచేసరికి రాజుకి మొత్తం గుర్తొచ్చేస్తుంది. చుట్టూ చూస్తాడు. కావ్య లోపలైతే ఉంటుంది. లోపల ఉన్న కావ్య దగ్గరికి గబగబా వెళ్ళి కావ్యాన్ని వెనకాల నుంచి పట్టుకుని కళావతి అని చెప్పి పట్టుకునేసరికి కావ్యకు అర్థమైపోతుంది రాజుకి గతం గుర్తొచ్చేసిందని. మీకు గతం గుర్తొచ్చిందా అనగానే గుర్తొచ్చింది కళావతి, నిజంగా ఇన్ని రోజులు నువ్వు నా భార్యవని నేను తెలుసుకోలేకపోయాను. గతం గుర్తొచ్చినా కానీ ఇప్పుడే గతం గుర్తొచ్చింది. గతం గుర్తు లేకపోయినా కానీ నేను నీ వెంటే ఎలా తిరిగానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మనిద్దరిది భార్యాభర్తల బంధం అని చెప్పనేసరికి అసలు ఆ యామిని ఎవరు? యామిని మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళింది? యామినికి మీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పాను. కానీ చెప్తాను కళావతి, నీకు ఇప్పటి వరకు నా విషయంలో జరిగింది చెప్పంది అదొక్క విషయమే. యామిని నేను ఒకప్పుడు కాలేజీలో ప్రేమించుకున్నాం. యామినిని కూడా నేను ఇష్టపడ్డాను, తను కూడా నన్ను ఇష్టపడింది. అంతా బాగానే ఉంది. కొన్ని రోజులకి యామినిలో ఒక శాడిజం నిద్రలేచింది. నేను ఎవరితో మాట్లాడినా కానీ యామిని తట్టుకునే మనిషి కాదు. అలాగే నా ఫ్రెండ్ శైలుతో నేను కొంచెం క్లోజ్గా ఉండేసరికి తను చూడలేకపోయింది. తన మీద యాసిడ్ దాడి వేసేసరికి నాకు చాలా కోపం వచ్చింది. యామినిని కొట్టి ఇలాంటి మనస్తత్వం ఉన్న ఆడదాంతో నేను కలిసి ఉండలేను, నువ్వు నాకు అవసరం లేదని అప్పటి నుంచి యామినికి దూరంగా ఉన్నాను. కానీ యామిని నన్ను దక్కించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఆఖరికి డ్రగ్స్ తీసుకోవడం, చేతులు కట్ చేసుకోవడం అన్నీ కూడా చేసింది. ఇంకా యామిని దగ్గర ఉంటే ఏదో రకంగా నన్ను నేను మార్చేసుకోవాల్సి వస్తుందేమోనన్న భయంతోనే రాత్రికి రాత్రి నా ఐడెంటిటీని మొత్తం అక్కడి నుంచి చేంజ్ చేసేసి మొత్తం నేను హైదరాబాద్ వచ్చేసాను. కానీ ఇన్ని పది సంవత్సరాల్లో యామిని ఏమైందో ఎక్కడుందో ఏమీ తెలియలేదు. ఫారెన్లో ట్రీట్మెంట్ తీసుకుంటుందన్న విషయం తప్ప. కానీ సడన్గా అనామిక కేసు తీర్పు వచ్చిన తర్వాత, నేను నిర్దోషిగా బయటికి వచ్చిన తర్వాత యామిని మళ్ళీ నా కంటికి కనిపించి నన్ను బెదిరించడం మొదలుపెట్టింది. తను నేను కలిసి తీయించుకున్న ఫొటోస్ అన్నీ నాకు చూపించడానికి ప్రయత్నించి నన్ను కావాలని కోరుకుంది. అప్పుడు నేను సీరియస్గా వార్నింగ్ ఇచ్చాను. ఇంకా మొత్తం విషయం చెప్పేసరికి అంటే యామినిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పాను. కానీ వెంటనే అప్పు ఫోన్ చేస్తుంది. అక్క, ఆ రోజు మీకు జరిగింది యాక్సిడెంట్ కాదక్క, ఆ యామిని చేసిన కుట్ర. యామిని నిన్ను షూట్ చేయించడానికి ఒక మనిషిని పెట్టింది. ఆ మనిషి నిన్ను షూట్ చేయబోయి కారు టైర్ని షూట్ చేయడం వల్లే ఆ రోజు మీకు యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి అప్పు ఫోన్ చేసేసరికి ఏంటప్పు నువ్వు చెప్పేది అంటూ రాజ్ మాట్లాడతాడు. బావా అని చెప్పాను కానీ అవునప్పు నాకు గతం గుర్తొచ్చింది అని చెప్పాను కానీ నేను ఇప్పుడే యామినిని అరెస్టు చేయించ చేయడానికి వెళ్తున్నాననగానే సరే అప్పు అని చెప్పి ఇంకా రాజ్ కావ్య రిసార్ట్ నుంచి ఇంకా ఆ రోజు సాయంత్రం వరకు ఉండి బయలుదేరి వచ్చేస్తారు. వాళ్ళు నేరుగా ఇంటికి దుగ్గిరాల ఇంటికి వచ్చేస్తారు. ఇంకా అప్పు కాస్త యామిని వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావనగానే మీ కూతుర్ని అరెస్టు చేయడానికి వచ్చాను, మా అక్కని బావని చంపడానికి ప్లాన్ చేసి మనిషిని పెట్టింది కదా, మా అక్కను అడ్డు తొలగించుకొని మా బావను దక్కించుకోవడానికి మీకు మా మరొక కైండ్ ఇన్ఫర్మేషన్, మా బావకు గతం పూర్తిగా గుర్తొచ్చేసింది, మా బావ ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నాడు, మీ కూతుర్ని తీసుకువెళ్ళి శ్రీకృష్ణ జన్మస్థానంలో పడేయడానికి వచ్చాను అని చెప్పనేసరికి ఏంటి నువ్వు చెప్పేది, రాజ్కి గతం గుర్తొచ్చేసిందా అనగానే అవును గుర్తొచ్చింది అంటూ రాజ్ కూడా వచ్చి చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, నేను ఎంతగా ప్రేమించాను అనగానే చీ నోర్మి, నీది నీ ప్రేమని ఎవరంటారు, నిన్ను ప్రేమని ఎవరైనా అంటారా? అయినా నీలాంటి దాన్ని నేను ఎప్పుడో వద్దనుకున్నాను, నా లైఫ్లో ఎవరూ లేనప్పుడే నిన్ను వద్దనుకున్నాను, మరి ఇప్పుడు నిన్నెందుకు కావాలని కోరుకుంటాను? నిన్ను ఎప్పటికీ కావాలని కోరుకోను, నాకు నువ్వంటే ఎప్పటికీ ఇష్టం లేదు, నిన్ను పెళ్లి చేసుకోవడానికి కానీ నీతో మాట్లాడడానికి కానీ నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి కానీ నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. అయినా ఇంకేం చూస్తున్నావు అప్పు, మీ అక్కను చంపడానికి చూసి మనుషులు పెట్టిన ఆడదాంతో ఇంకా నువ్వు మాట్లాడుతున్నావా? నాకు చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పనేసరికి ఇప్పుడే స్టార్ట్ చేస్తాను బావా ట్రీట్మెంటు అంటూ ఇంకా యామిని రెండు చేతులకి సంఖ్యలు వేసి యామినిని కాస్త తీసుకువెళ్ళిపోతుంది. అది కాదు బాబు, ఎన్ని రోజులు అనగానే మీ పర్పస్ కోసం నన్ను ఎన్ని రోజులు నా కుటుంబం నుంచి దూరం చేశారు, నాకు ఎప్పటికీ గతం గుర్తు రాదనుకున్నారా? గతాన్ని గుర్తు చేయకూడదనుకున్నారా? ఈ ఇవన్నీ చూపించే కదా నన్ను ఎన్ని రోజులు మాయ చేసి మభ్యపెట్టారు అంటూ గోడ మీద ఉన్న ఫొటోస్ అన్నీ కూడా కింద పడేసి ఇంకా తగలపెట్టేస్తాడు రాజైతే. మీకు ఇదే చెప్తున్నాను, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి, నా లైఫ్ నా భార్యను నా లైఫ్లోంచి తప్పించాలని మాత్రం చూడకండి అంటూ రాజ్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోతాడు. అందరూ కూడా చాలా సంతోషపడతాడు. రాజు తిరిగి వచ్చేశాడు. కావ్య ప్లాన్ సూపర్ అని ఇంకా ఇంద్రాదేవి అయితే అనేసరికి ఏం ప్లాన్ వేసింది అత్తయ్య అని చెప్పాను కానీ అది కావ్యకే తెలియాలి అపర్ణ. కావ్య మరి ఎక్కడికో వెళ్ళారు ఇద్దరు, అక్కడికి వెళ్ళిన తర్వాతే రాజుకి గుర్తొచ్చింది అని చెప్పాను కానీ ఏం ప్లాన్ వేశావు కావ్య అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ కాస్త కావ్య చెప్తుంది, అవునా మంచి పని చేశావు, రాజుకైతే గతం గుర్తొచ్చింది, ఆ యామినిని అప్పు అరెస్ట్ చేసిందంట కదా, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది అని చెప్పనేసరికి అవునాంటీ అని చెప్పి ఇంకా అపర్ణ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.